గవర్నమెంట్ యొక్క వాల్యుయేషన్ 2500. దాని మీద మీరు పాట ఎంత పాడతారో పాడొచ్చు ఇండివిజువల్గా ఒకరు.
2500 ఉందా బాబు, పాడండి.
సార్ 3000.
3000.
3000 ఒకటోసారి, 3000, 4000.
4000. ఓకే, 4000.
ఏం పేరు? హుసేన్ 4000.
సార్ 4500.
ఈ హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to మన యూట్యూబ్ ఛానల్ village basha. అందరికి అస్సలాము అలైకుం. ఇవాళ వచ్చేసి మనమైతే ఆదోనికి వెళ్తున్నాం. సో నా చిన్న పని ఉందన్నమాట. సో దాంతోపాటు ఈ పోలీస్ వాళ్ళది వేలం అయితే ఉందన్నమాట. సో వేలం జరుగుతుందని చెప్పేసి నేను కూడా వెళ్తున్నా. సో మార్నింగే మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. సో దానివల్ల అయితే నేను అందరికి మీకు ఎవరు చెప్పలేకపోయినా ఫ్రెండ్స్, ఏమనుకోవద్దండి. సో ఆదోనికి అయితే బయలుదేరి ఆటో. సో నేను యాక్చువల్గా అంటే బండి వేసుకుని వెళ్దాం, కానీ కొంచెం మళ్ళీ వేరే పని ఉండడం వల్ల ఆటో అయితే వేసుకొని తీసుకుని వెళ్తూ ఉన్నా. సో ప్లేస్లు అయితే చాలా బాగున్నాయి, వర్షం కూడా బాగా పడింది కొన్ని రోజులు. సో ఇలా ఉంచండి. సో పచ్చని వాతావరణం, ప్రశాంతమైన వాతావరణం. ఇక ఫ్రెండ్స్ ఇంకా స్టార్ట్ చేద్దాం, ఏలంలోకి అయితే వెళ్దాం. మళ్ళీ ఎక్కువ టైం వేస్ట్ కూడా మనకు కాకూడదు. ఇక్కడ మొత్తానికి వచ్చేసి మనం ఆదోనిలోకి అయితే ఎంటర్ అయిపోయినాం. ఇంకా ట్రాఫిక్ చాలా ఫుల్ ట్రాఫిక్. ఒకటే చెప్తున్నా, ఆదోనిలోకి వచ్చిన దాకా చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్త ఉండాలి. ఫుల్ ఎక్కువ శాతం ట్రాఫిక్ పోలీసులు వెహికల్ మొత్తం చెక్ చేస్తూ ఉంటారు. నాకు కూడా భయం వేసేసింది. ఏందనుకున్నా స్క్రాప్ వచ్చేసి అవి గుజరీ సామాన్లు వేయడానికి వెళ్తున్నా ఫ్రెండ్స్. ఇది వేలంపాట వచ్చేసి అడ్రస్ మన 2 టౌన్ పోలీస్ స్టేషన్ వెనకాల 1 టౌన్కి సంబంధించిన వెహికల్స్ అనమాట ఇవి. సో అక్కడ ప్లేస్ లేనందువలన ఇక్కడ లోపలైతే వేలం పెట్టినారు. సో మొత్తం వచ్చేసి 19 20 బైకులు ఉంటాయి. సో ఆ 20 బైకుల్ని వేలం అయితే వేస్తూ ఉన్నారు. చూద్దాం మీకు క్లియర్గా. ఇవి ఇటు సైడ్ మీకు కనిపిస్తున్న ఇవి వెహికల్స్ మొత్తం వచ్చేసి 19 20 వెహికల్స్ ఉన్నాయి. వీటిలో కొన్ని మొత్తం స్క్రాప్ రేటే, రోడ్ వర్తి లేవన్నమాట. మొత్తం 20 వెహికల్ ఎలా ఉన్నాయి ఏం కదా అని మీరు క్లియర్గా చూసుకోండి ఫ్రెండ్స్. వేలం పాడేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని పాడాలా, ఎక్కువ పాడకూడదు. ఇంకో విషయం, ఇట్లా మీరు వేలంలో తీసుకోవాలనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆధార్ కార్డు తప్పనిసరి తెచ్చుకోండి. టోకెన్ అయితే కట్టాల్సి ఉంటుంది, కానీ ఇక్కడ టోకెన్ అయితే వాళ్ళు ఏం చెప్పలేదు, ఎందుకంటే మొత్తం స్క్రాప్ రేట్ కాబట్టి టోకెన్ అయితే ఎటువంటిది అవసరం లేదన్నారు. సరే, ఇక్కడ చూసుకున్నారు కదా, బాక్సర్ బండి ఉన్నాయి, డిస్కవరు, సిటీ 100, అలాగే ఎక్స్ట్రీమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, టీవీఎస్ స్టార్ సిటీ కానీ, అలాగే ఎక్సెల్ సూపర్స్, స్కూటీలు జూపిటర్ కానీ, ఇలా అన్ని వెహికల్స్ అయితే ఉన్నాయి. మొత్తం 20 వెహికల్స్ అనమాట. 20లో ఒకటి మాత్రమే కొంచెం హై పోయింది, మిగతా మొత్తం వెహికల్స్ వచ్చేసి ఎంత పోయినా తెలుసా, జస్ట్ 2500 3000 లోపల పోయినాయి అనమాట. సో ఒక్కరే పోయినారు, ఒక్క వెహికల్ మాత్రం ఒక అంతగా తీసుకొని 19 వెహికల్ కలిసి ఒక్కరే కొన్నారు. సో కంటిన్యూ చూద్దాం. ఒకవేళ వీడియో నచ్చితే మా ఛానల్ డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేయాలా, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి.
అక్కడక్కడ
ఇంజిన్ అన్నా బాగున్నావా?
ఏ ఈరోజు ఆదోని పట్టణంలో ఆదోని వన్ టౌన్ లిమిట్స్లో ఉన్న అబాండెండ్ వెహికల్స్ని మొత్తం ఈ స్క్రాప్ వెహికల్స్ని ఆక్షన్ చేయడం జరుగుతుంది. దీంట్లో మనకు ఆర్టీఓ గారి రిపోర్ట్ తీసుకొని దాని వాల్యుయేషన్ కూడా వారి దగ్గర నుండే తీసుకొని ఈరోజు ఇక్కడ ఆక్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ దీనిని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు ఈ స్క్రాప్ చేసిన వెహికల్స్ని మళ్ళీ రిపేర్ చేసుకొని వాడతామంటే కుదరదు. ఇవి ఖచ్చితంగా గుజరీ వెహికల్స్, దాన్ని అలానే వాడుకోవాలి. కాబట్టి తర్వాత మాకు నంబర్ ప్లేట్ లేదు, చాసీ నంబర్లు సరిగ్గా లేదు అని ఎలా దొరికినా దాని మీద దానికి సంబంధించిన సెక్షన్స్ పెట్టి కేసు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని అందరినీ గుర్తుపెట్టుకొని స్క్రాప్ వెహికల్స్ని దాని ప్రకారమే వాడుకోవాలని అందరికీ మీ ద్వారా తెలియజేయడం జరుగుతుంది.
ఇంకా ఎవరన్నా?
దీనిలో గుజరీ బండ్ల కాడ టైం వేస్ట్ అవుతుందండి. మాకు మా టైం చాలా వాల్యుయబుల్.
రోడ్డు వర్త్ కాదు, రోడ్డు వర్త్ కాదు, మరీ మరీ చెప్తున్నా
రోడ్డు మీద నడిపేకి లేదు.
నెక్స్ట్
ఇంటికి దింపు పట్టుకుంటే
బాబు. ఇంకెవరన్నా? లేదు.
మేడం, ఒక నిమిషం, ఒక నిమిషం అన్నమ్మా.
బాబు ఒక్క నిమిషం మాట్లాడు.
తమ్ముడు ఉండు. ప్రాసెస్ మామూలు అయితే పగలగొట్టి అన్నీ ఇచ్చేయాలి, అంటే బండి మారకూడదు. మా నుండి ఎలాంటి ఇది ఉండదు. మీరు ఇండివిజువల్ ఎవరైనా పాడతారంటే కానీ ట్రై చేస్తా. ఒకవేళ తీసుకున్నాక మాత్రం బండి రోడ్డు మీద రాకూడదు. ఇది పక్కా స్క్రాప్, పక్కా గుజరీ. 3000 యావరేజ్, 12% nearly 3,500 4,000 అట్లా వస్తుంది.
తీసుకున్న తర్వాత బండి నెట్టలేదు సార్. అది
సమస్య లేదు. మా దగ్గర నుండి ఏం ఆఫర్ ఉండదు.
పోలీసు నుంచి ఎలాంటి సర్టిఫికేట్ ఉండదు. 12%
యాది వాడతావు? డిస్కవరీ వాడతావా? 13 2 25 అశోక్.
మొత్తం 19 గాను 13వ నంబర్ మోటార్ సైకిల్ ఇది. గవర్నమెంట్ యొక్క వాల్యుయేషన్ 2500. దాని మీద మీరు పాట ఎంత పాడతారో పాడొచ్చు ఇండివిజువల్గా ఒకరు.
2500 ఉందా బాబు, వాడండి.
సార్ 3000.
3000,
3000 ఒకటోసారి, 3000, 4000.
4000, ఓకే 4000.
ఏం పేరు? హుసేన్ 4000.
సార్ 4.5 4.5 సార్.
పేరు నూర్ అహ్మద్ 4500.
నూరు అహ్మద్ 4.5,
5000.
5000.
5000 పేరు
పేరు
రామలింగం గారు.
రామలింగ రెడ్డి.
రామ్లింగన్ గౌడ్ 5000. 5000.
5000 రామలింగ గౌడ్.
రామ్లింగన్ గౌడ్ 5000. రామ్లింగన్ గౌడ్ 5000 ఒకటోసారి, రెండోసారి రామ్లింగన్ గౌడ్, మూడోసారి 5000.
ఎవరు రామలింగ గౌడు? ఆధార్ కార్డు పెట్టుకున్నా, జిరాక్స్ కాపీ.
13 చూడు. ఓకే, అంతేనా?
మరొక ఛానల్.
ఫ్రెండ్స్, తర్వాత వచ్చేసి ఏం జరిగిందంటే మొత్తం ఈ 19 బైకులు అయితే ఒక్కడే అతనే పాడినా అనమాట. సో మొత్తం వచ్చేసి మీకు క్లియర్గా వినండి ఎక్కడ దాకా వెళ్తుందని చెప్పేసి. దాదాపు ఒక్కరే తీసుకున్నారు. దానిలో వచ్చేసి పోటీకి ఇప్పుడు చూద్దాం.
రైట్, కానీ నెక్స్ట్
మరి దాంతోపాటు జిఎస్టీ ఎక్స్ట్రా ఉంటుంది చూడండి బ్రదర్. ముందే
సైలెంట్లో పెట్టా తమ్ముడు, సైలెంట్లో పెట్టు.
జిఎస్టీ సపరేట్. 51 ఎంత బా?
51,500.
52, 53, 53, 53,500, 54,000, 54, 54.5, 54,000, 54,500, 55, 55, 55,
మీ పేరునా?
55. బాబు ఎవరు? నూర్.
మీ పేరు
దయచేసి త్వరగా
మీరు మళ్ళీ అట్లా రండి, మీరు పాడేటోళ్ళు ఉంటారు, మాకు ఇబ్బంది ఉండదు.
మీరు బ్రదరే. ఎవరా ఇంకా ఉన్నారా సార్? 55,000. 55,000 మరియు 12% జిఎస్టీ. 55,000 ఒకటోసారి. బాబు ఎవరైనా ఉన్నారా? 55,000 రెండోసారి. 55,000 మూడోసారి.
దయచేసి ఇక్కడ అందరికి ఇది గుజరీ వెహికల్స్ కనుక ఉండండి, ఉండనా. గుజరీ వెహికల్స్ కనుక మేము ఎక్కువ టైం వెయిట్ చేయకుండా మమ్మల్ని నమ్ముకొని స్టేషన్ దగ్గర ఎంతోమంది వెయిట్ చేస్తున్నారు కనుక త్వర త్వరగా వెళ్ళిపోతున్నాం. తప్పుగా భావించద్దండి. ఇంకా ఎవరైనా ఏమైనా
ఫ్రెండ్స్ చూశారు కదా. సో మొత్తం వచ్చేసి 52,000 53,000 అంటే దానికి జిఎస్టీ కలుపుకుంటే మొత్తం ఒక 62,000 దాకా అవుతుంది. సో ఒక 18 తర్వాత మళ్ళీ 18% అన్నారు. సో జిఎస్టీ 12% కాదు, 18%.